madhupatham యూట్యూబ్ ఛానల్లోని అన్ని వీడియోలు వరుసగా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా బెల్ అంటే గంట గుర్తును కూడా నొక్కి ఆల్ ఏఎల్ఎల్ని సెలెక్ట్ చేసుకోండి. పైన ఉన్న చిత్రపటం గమనించండి. అందులో A plus B plus C అంటే ప్రాపంచిక నేను ద్వితీయ మనసు యొక్క ఉపరితల ఆలోచనల మీద లేదా కోరికల మీద ధ్యాస పెడితే అది వర్తమానం. అడుగు పొరలలో ఉండే ఆలోచనల మీద కోరికల మీద ధ్యాస పెడితే అది గతం. భవిష్యత్తు భయాలు కూడా గతం బాధల జ్ఞాపకాల నుంచి పుట్టుకొచ్చేవే. గతం లాంటి బాధలు మళ్ళీ వస్తాయేమో అని అనుకోవడమే అది. గతం పొడిగింపే భవిష్యత్తు. గతం తుడిచివేస్తే భవిష్యత్తు మాయం భవిష్యత్తు భయం కూడా మాయమవుతుంది. అప్పుడు వర్తమానం ఒక్కటే మిగులుతుంది. అది నిరంతర శాంతి ఆనందాలను ఇస్తుంది. చిన్నపిల్లలు కూడా అలాగే ఉంటారు. వాళ్లకు ఇప్పుడు ఆడుకుంటున్న ఆటనే సర్వస్వం. నిన్నటి ఓటమి బాధ ఉండదు, అలాగే రేపటి భయం ఉండదు. పెద్దలకు కూడా అలాంటి స్థితి రావాలంటే అది ధ్యానంతో సాధ్యం. పెద్దలు కూడా పిల్లలలాగానే ఆడుకుంటూ ఉంటే జీవితం ఎలా గడుస్తుంది అని మీరు అంటారేమో. ఆ భయం అక్కర్లేదు. ధ్యాన ఫలితం పొందిన వారు తమ బాధ్యతలు నిర్వర్తిస్తూనే పిల్లలు తమ ఆటలలో పొందిన ఆనందం పొందుతూ ఉంటారు. గతం యొక్క బాధలు గుర్తురావు, భవిష్యత్తు యొక్క భయాలు ఉండవు వారికి. పెద్దలకు గతం బాధల లేదా భవిష్యత్తు భయాల ఆలోచనలు ఎంతవరకు అవసరమంటే ప్లానింగ్ అంటే ప్రణాళికలు వేసుకొని వాటిని మళ్ళీ తలచుకోకుండా ఆచరించడం వరకే. గతంలో ఓడిపోయిన విషయాన్ని పదే పదే తలుచుకొని బాధపడడం కంటే ఈసారి ఓడిపోకుండా ఉండాలంటే గతంలో చేసిన పొరపాట్లను గమనించి వాటిని మళ్ళీ చేయకుండా ప్రణాళికలు వేసుకొని వాటిని ఆచరించడమే గెలుపుకు కారణమవుతుంది. అందుకు ధ్యానం ఒక్కటే ఉపయోగపడుతుంది. పదార్థాల, వస్తువుల మరియు వాటితో వచ్చే సుఖాలకు సంబంధించిన విషయాలే ప్రాపంచిక జ్ఞానం. ఈ ప్రాపంచిక జ్ఞానం కూడా రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి లోతైన జ్ఞానం అంటే డెప్త్ ఆఫ్ నాలెడ్జ్, అంటే ఎన్నుకున్న ఒకే ఒక్క విషయం గురించి చాలా లోతైన విషయాలు తెలిసి ఉండడం. ఇక రెండవది వెడల్పైన జ్ఞానం అంటే విడ్త్ ఆఫ్ నాలెడ్జ్, అంటే చాలా విషయాలు తెలిసి ఉన్నా దేనిలో కూడా సంపూర్ణ జ్ఞానం ఉండకపోవడం. లోతైన విషయ జ్ఞానం కలిగి ఉన్నవాడిని నిపుణుడు అంటే ఎక్స్పర్ట్ అంటాం. ఆధునిక ప్రపంచంలో అలాంటి వాడికి చాలా ప్రాధాన్యత ఉంది. లోతైన విషయ జ్ఞానం కావాలంటే ఏం చేయాలి?
ఒక బావిని తవ్వాలంటే మనం ఏం చేస్తాం? ఒక స్థలాన్ని ఎంచుకొని ఆసక్తితో పరికరాలు తెచ్చుకొని సమయాన్ని వెచ్చించి శక్తిని ఉపయోగించి తవ్వడం మొదలుపెట్టి తవ్వి తీసిన మట్టిని బయట పారవేయడం చేస్తాం. అచ్చు అలాగే లోతైన జ్ఞానం కావాలంటే ఒకే విషయాన్ని ఎంచుకొని ఆసక్తితో పుస్తకాలు తెచ్చుకొని సమయాన్ని వెచ్చించి శక్తిని ఉపయోగించి చదవడం మొదలుపెట్టి పనికిరాని విషయాలను బయట పారబోయాలి. మనసా వాచ కర్మణ అంటే త్రికరణ శుద్ధిగా రోజంతా ఆ చదువుకున్న విషయాలతోనే ఉండండి. అంటే మళ్ళీ మళ్ళీ మనసులో వాటిని అనుకోవడం మరియు వాటి గురించే మాట్లాడడం మరియు వాటినే అంతటా ఆచరించడం చెయ్యాలి. మనం ఎక్కడున్నా ఒకే విషయం చాలా కాలం మనతో మనసులో అది ఉంటే అది మన స్వంత భావం అంటే స్వభావం అవుతుంది. పరిశోధనకు ఉపయోగపడే స్వభావం అదే. ధ్యానం కూడా ద్వితీయ మనసు, హృదయం అనే ప్రయోగశాలలలో ఆత్మానుభవం కోసం ఆత్మ చేసే ఒక పరిశోధన, అదే ఆత్మశోధన. ఇక వెడల్పైన జ్ఞానం, విడ్త్ ఆఫ్ నాలెడ్జ్ కావాలంటే ఎక్కువ విషయాలు కొంతవరకు మాత్రమే చదవడం. అలా చదవడం వల్ల ఎటువంటి ఉన్నత ఫలితం ఉండదు. కానీ తెలుసుకున్న సమాచారాన్ని విశ్లేషిస్తూ ఆ విశ్లేషణ ఫలితాలను కలుపుకుంటూ పోతే కొంత లాభం ఉంటుంది.